హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు Sakhi the house of Kanchi Weaves ఉన్నానండి. AS Rao Nagar నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. మీకోసం మంచి పార్టీ వేర్ కలెక్షన్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఒకసారి చూసేసేయండి. ఈసారి ఏంటంటే మనకి బటర్ సిల్క్లో ఉండి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా లైట్ వెయిట్ పార్టీ వేర్ చీరలు వచ్చేసాయి. షిఫాన్ జార్జెట్లో కూడా లైట్ వర్క్తో ఉన్నటువంటి చీరలు, జార్జెట్ శారీస్, ట్రెడిషనల్ వేలో ఉన్నటువంటి చీరలు వచ్చాయి. అలాగే ఇటాలియన్ క్రేప్ స్పెషల్ అనమాట, చాలా కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ మంచి జార్జెట్ విత్ మిర్రర్ వర్క్తో ఉన్నటువంటి ఇలాంటి చీరలు, అంతేకాకుండా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సెమీ మైసూర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం సఖీ నుంచి ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాకపోతే దానికోసం 1000కి పైగా బిల్ చేయాల్సి ఉంటుంది. హ్యాండ్లూమ్ చీరలు, ఇలాంటి పార్టీ వేర్ చీరలు, అవే కాకుండా మంచి పట్టు చీరలు, వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఇక్కడ నుంచి అయితే మీరు తీసేసుకోవచ్చు. మీకు తెలుసు కదండి, ఏఎస్ రావు నగర్లో నేను షూట్ అయితే చేస్తున్నాను. ఇదే కాకుండా మనకి కూకట్పల్లిలో బ్రాంచ్ ఉంటుంది, సికింద్రాబాద్లో కూడా ఉంటుంది. సో ఇంకా క్లియర్గా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో కలెక్షన్ అంతా క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఎలాంటి వెరైటీతో స్టార్ట్ చేద్దాం ma'am?
Hi madam, welcome to S Nagar branch. ఇవి వచ్చేసి సెమీ మైసూర్ సిల్క్ అండి, రెప్లికా శారీస్.
ఆహా, కాకపోతే
సఖీలో ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తాం, సెమీ అయితే సెమీ అని చెప్తాం, మీకు తెలిసిందే.
అవునండి, అది ఏ చీర తీసుకున్నా పట్టు అయినా ఫ్యాన్సీ అయినా కూడా క్లారిటీగా చెప్తారండి, మంచి క్వాలిటీ ఇస్తారు.
1995 రేంజ్లో వస్తాయి మేడం ఈ శారీస్. సెమీ మైసూర్ శారీస్ రెప్లికాస్ అనమాట. మన దగ్గర ఇవే శారీస్ ప్యూర్ మైసూర్ సిల్క్ పైన 12,000, 13,000 రేంజ్లో కూడా ఉన్నాయి, 10,000 రేంజ్లో కూడా ఉన్నాయి.
అలా
దాని రెప్లికా వచ్చేసి ఇది 1995, budget friendly, 95, all over India free shipping.
blouse ఆహా, 1995 rupees free shipping. ఇలా కొంచెం చిన్నగా, అంటే ఆ క్రీపర్ డిజైన్ చిన్నదిగా సన్నగా తీసుకున్నారు. సాఫ్ట్గా ఉంటాయండి, నిజంగా అందరికీ బాగా నచ్చుతాయి. మీరు క్వాలిటీ చెక్ చేసి చూస్తే కనుక. ఈ డిజైన్ చూడండి,
1, 2, 3 చూపించి కాదండి, మన దగ్గర క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉంటుంది, అందరికీ తెలిసింది అది.
డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇప్పుడు చూపించినవే కాకుండా స్టోర్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు
దీంట్లో ఇంకా కావాలి అనుకుంటే కలెక్షన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకా కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్లో కూడా చూడొచ్చు.
అట్లా
శాంపుల్కి కొన్ని చూపిస్తున్నామండి ఈరోజు. ఇది వచ్చేసి Chanderi silk madam, pure Chanderi silk అనమాట.
Chanderi సిల్క్లో చాలా సాఫ్ట్గా ఉంది, డిజిటల్ అనమాట.
1545, 1645 రేంజెస్లోనే వస్తాయి ఇవి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా బాగుంటాయి.
1545
డైలీ వేర్గా కూడా యూస్ చేయొచ్చు, గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటాయి.
బ్లౌజ్ ఇది ఆఫీస్ వేర్ అయినా కూడా బాగుంటాయి.
బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్.
ఓకే, ఇందులో డిజైన్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా. మంచి వైట్
ప్రైస్ ఇప్పుడు అది ఇది చేంజ్ అవుతుందా?
1500, 1600 ఈ టూ రేంజెస్లో ఉంటుంది. 1545, 1645.
White and black combination excellent saree ఇది.
అంటే బాగా ట్రెండ్.
పళ్ళు శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే బ్లాక్ కలర్తో అవుట్లైన్ వస్తుంది మేడం, కలంకారీ డిజైన్. బార్డర్లో చూసుకుంటే కూడా మంచి టెంపుల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి printed blouse, pure Chanderi silk madam ఇది.
ఎట్లా?
దీనిపైన బాటిక్ ప్రింట్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. 1545లో ఇది ఇంకొకటి. దీని పళ్ళు అయితే అవసరం ఉంటుంది మేడం,
లైట్ గ్రే కలర్, అవును బాగుంది.
చాలా బాగుంటుంది. క్లాస్గా, ఎలిగెంట్గా, సింపుల్గా కావాలనుకున్న వారికి శారీస్ చాలా బాగుంటాయి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ కూడా ఇది బాగా ఇచ్చారు. ఆఫీస్కి అంటే ఆఫీస్ వేర్ పర్పస్ తీసుకోవాలనుకుంటే మాత్రం బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు.
ఓన్లీ ఇన్ 1595 ఇది.
ఇది ఇప్పుడు చూసేది ఒక 100 రూపీస్ అటు ఇటుగా తేడాగా ఉన్నాయండి అంతే.
1595. ఇది కూడా మంచి కాంబినేషన్, రెగ్యులర్ కలర్ కాదు, రేర్ కాంబినేషన్. పళ్ళు కూడా చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్గా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ ఫ్లవర్ బ్లౌజ్.
ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు.
ఇలా దీంట్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
అంటే డిజైన్స్
ఓన్లీ వన్ కలర్ వన్ శారీ కావాలి, బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వారికి కూడా మన దగ్గర విత్ ఇన్ అ షార్ట్ టైంలో పాసిబుల్ అయిపోద్ది మేడం.
తీసుకోవచ్చా? ఆహాహా. ఇలా డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాము.
నెక్స్ట్ చూస్తే మేడం, ఇది దూపియానా పైన mirror work madam, pure dupion.
ఆహా. అసలు చీర ఎంత బాగుందో
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా.
చూడండి. చిన్న మిర్రర్స్ ఇచ్చారు, జీరో మిర్రర్స్ అంటాం కదా, చిన్న బార్డరే రెండు వైపులా కూడా. ఇది పళ్ళు
పళ్ళు చూసుకుంటే క్రష్ పళ్ళు, మళ్ళీ చాలా బాగుంటుంది, సింపుల్గా క్లాస్గా. దీనికి ఏంటంటే బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్గా కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఇట్లా
సెల్ఫ్ ఏంటంటే శోభార్ లుక్ ఉంటుంది.
రన్నింగ్ ఇచ్చారు. మంచి నవీ బ్లూ కలర్ చూసాం కదా, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి చూద్దాం.
దీంట్లో కూడా సెట్ వైజ్గా ఒక 4 కలర్స్ చూపిస్తున్నాను. గ్రీన్, పింక్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి.
మెహందీ గ్రీన్, అదే
మెహందీ పిస్తా షేడ్లో డార్క్ షేడ్.
కాస్ట్
దీని రేంజ్ వచ్చేసి 2595 మేడం,
2595.
2595. ఈరోజు వీడియో అంతా కూడా below 3000 madam, budget friendly,
ఆహా, బాగుంది. Free shipping.
all over India free shipping.
ఇంకో డిజైన్
నెక్స్ట్ వచ్చేసి కోరా మేడం. ఇది
కోర.
లైట్ వెయిట్ కోరా, శారీ బార్డర్లెస్ వస్తుంది మేడం. ఇది బార్డర్లెస్ వచ్చి పళ్ళు అనమాట. ఇది మనకి సిల్వర్తో వస్తుంది.
ఇట్లా స్ట్రైట్ జరీ లైన్స్ వస్తాయి. ఇది పళ్ళు, ఇట్లా టజల్స్ ఉంటాయి.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్. దీనికి కాంట్రాస్ట్ ఇంకొకటి కూడా ఉంటుంది,
ఆహా, డబుల్ బ్లౌజ్.
డబల్ బ్లౌజ్.
కలంకారీలో ఇది ఇంకొక బ్లౌజ్ ఇస్తారండి దీనికి.
దీనికి
ఇది టిష్యూ బ్లౌజ్ ఒకటి ఉంటుంది, ఇది ఒకటి ఉంటుంది.
ఓన్లీ ఇన్ 1295 రూపీస్.
ఎంత తక్కువ ప్రైస్ చూసారా, 1295 రూపీస్. ఇందులోనే ఇంకో కలర్.
సఖీలో డిస్కౌంట్లు ఉండవని చెప్పడానికి ఇది ఒకటి మేడం. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి.
ఇంత తక్కువ ప్రైస్లో ఇచ్చినప్పుడు ఇంకా డిస్కౌంట్స్ ఎందుకు?
మరో కలర్ అండి. బ్లౌజ్ అయితే అసలు సూపర్, చెప్పక్కర్లేదు, చాలా వాటికి మ్యాచ్ అవుతుందండి, అలా ఉంది.
Navy blue.
మరో కలర్ చూడండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మస్టర్డ్ విత్ యాష్.
1295 అన్నారా?
అవును మేడం, 1295లోనే వస్తుంది.
ఇవి ఇప్పుడు మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే ఏ బ్రాంచ్ నుంచి అయినా కూడా ఇలాంటి కలెక్షన్ తీసేసుకోవచ్చు.
అన్ని బ్రాంచెస్లో ఉంటాయి మేడం కలెక్షన్, ఏ బ్రాంచ్లో నుంచి అయినా తీసుకోవచ్చు. ఈ కలెక్షన్ వచ్చేసి టస్సర్ పైన ర్యాంబో ఎంబ్రాయిడరీ అనమాట. ఈ వర్క్, ఈ మల్టీ కలర్తో వచ్చిన వీవింగ్ అంతా కూడా rainbow embroidery, machine work madam.
ఎట్లా
ఇది శారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది.
కలర్ బాగుంది, పేస్టల్ షేడ్.
ఇప్పుడు పేస్టల్స్ ట్రెండింగ్ కదా మేడం, that ఈ కాంబినేషన్ బాగా రన్ అవుతుంది. ఇది బ్లౌజ్,
ఏదండి బ్లౌజ్
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. బట్ దీనికి కాంట్రాస్ట్ చికెన్ కర్రీ కానీ కలంకారీ అలా పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది శారీ.
అలా అయినా బాగుంది. ఇది కూడా మంచి వర్క్ ఇచ్చారు.
సెల్ఫ్ కూడా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్కి కావాలనుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఈ సింగిల్ డిజైన్లో కలర్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ చూపించవచ్చు. ఇది ఇంకొక డిజైన్, స్కైలాబ్తో వస్తుంది శారీ అంతా కూడా.
బాగుందండి quality.
Scallop border, sari pure tussar లుక్లో ఉంటుంది మేడం, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇది 2995, మల్టీ కలర్తో మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఇందులో కలర్స్ ఉన్నాయా? డిజైన్స్
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ అయితే వీడియో కాల్కి ఆన్లైన్ టీం ఉంటుంది మేడం అన్ని బ్రాంచెస్లో కూడా.
2995.
2995. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్.
డిజైన్స్ మారుతాయా?
ఈ డిజైన్స్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ పైన scallop border, feather work design. ఇది
అసలు క్వాలిటీ చాలా బాగుంటుందండి, ఏ చీర అయినా కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మనకి స్మూత్ ఫీల్ ఉంటుంది మేడం ఈ ఫ్యాబ్రిక్లో, మహేశ్వరి సిల్క్లో. పర్టికులర్గా డిజైన్ వచ్చేసి ఫెదర్ కట్ డిజైన్ అని బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్ ఇప్పుడు. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. బేజ్, ఇది గ్రే, నెక్స్ట్ పింక్. వీడియోలో ఈరోజు అంతా కూడా సెలెక్టెడ్గా చూపిస్తున్నాం మేడం. అన్నిట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. మన దగ్గర కాంప్రమైజే ఉండదు క్వాలిటీలో అయినా కలెక్షన్లో అయినా.
ఇన్ని రకాల డిజైన్స్ వచ్చాయి వీటిల్లో.
నెక్స్ట్ చూసుకుంటే మేడం ఖాదీ పైన ఎంబ్రాయిడరీ మేడం. ఇది
ఖాదీ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఈ colour peach colour, embroidery work కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూడండి,
స్కైలాబ్ బార్డర్, మళ్ళీ దీనికి స్కైలాబ్ బార్డర్ వచ్చి మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం సెల్ఫ్ బుటీ బ్లౌజ్,
చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
సెల్ఫ్ కూడా క్లాస్గా ఎలిగెంట్గా ఉంటుంది.
అవును,
కాంట్రాస్ట్ వెళ్ళాలనుకున్న వారికి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ అలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
సమ్మర్లో కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు, అంటే కూల్ ఫ్యాబ్రిక్.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది, ఈజీ క్యారీ, పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఉండదు, జీరో మెయింటెనెన్స్. షాంపూ వాష్ చేయొచ్చు మేడం.
నో Problem అండి.
Ice blue.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే డిజైన్స్ మారుతూ ఉన్నాయి మీరు చూస్తే.
వర్క్ చేంజ్ అవుతుంది మేడం, శారీ పైన వర్క్ చేంజ్ అవుతుంది.
ఎంతండి ఇది కాస్ట్?
దీని రేంజ్ వచ్చేసి మేడం 2995 madam, 2995,
990 29 2995.
2995.
పిస్తా కలర్ చూడండి.
మంచి కాంబినేషన్ మేడం, పిస్తా కలర్ కూడా. ఇది పింక్.
వర్క్ కూడా క్లాసీగా తీసుకున్నారు. మంచి పింక్, ఎల్లో.
నెక్స్ట్ మంచి ఎల్లో మేడం. హల్దీకి అలా కూడా ఇప్పుడంతా ఫెస్టివల్స్ సీజన్ టైం కాబట్టి చాలా బాగుంటుంది.
ఇందులో ఏంటంటే మనకి సెల్ఫ్ ఇచ్చారు కదా, ఇట్లా కాంట్రాస్ట్లో కూడా ఏదైనా బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు.
పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సెల్ఫ్ ఏంటంటే శోభర్గా ఉంటుంది మేడం. సెల్ఫ్ లుక్ సెల్ఫ్దే, ఇంకా కాంట్రాస్ట్ కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వారికి కాంట్రాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది Banaras georgette madam, light weight.
Banaras Georgette.
Banaras జార్జెట్లో light weight అనమాట. ఈ కాన్సెప్ట్ వచ్చేసి 2895 రేంజ్లో వస్తుంది మేడం ఈ శారీ. పళ్ళు పైన క్రష్ పళ్ళు వచ్చి బుట్టి వస్తుంది,
బార్డర్ కూడా టిష్యూ బార్డర్ ఇచ్చారు.
క్రష్ టిష్యూ వస్తుంది శారీ అంతా. డిఫరెంట్ కాన్సెప్ట్ మేడం.
బ్లౌజా?
ఇది బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది బ్లౌజ్, కొంచెం డిఫరెంట్గా బనారస్లో.
ఓకే. ఇందులో ఫాలింగ్ ఉంటుందండి మెటీరియల్.
దీంట్లో చాలా ఫాలోయింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మేడం. 2895. ఏ ఏజ్ వాళ్ళైనా క్యారీ చేసుకోవచ్చు, ఏజ్ లిమిట్ ఉండదు.
1008. ఇది డిజైన్ వేరుందేమో కదా, అది
కొంచెం డిజైన్ చేంజ్ ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్ కావాలంటే చెక్స్ ఉన్నాయి, లేదు ఇలా కొంచెం స్మాల్ డిజైన్ కావాలనుకున్న వారికి స్మాల్ డిజైన్ కూడా ఉన్నాయి. రెండిట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
సేమ్ ప్రైస్ అయినా రెండు ఇప్పుడు?
రెండు ఒకటి ప్రైస్ మేడం,
ఇది చూడండి, ఇది ప్రైస్.
2895.
రెడ్ కలర్ ఎంత బాగుందో.
Red and green combination evergreen combination madam.
Blue.
Blue,
Designs కొంచెం మారతాయని చెప్పారు కదండి, ఈ విధంగా అనమాట.
beige, lilac pink, onion shade. దీంట్లో ఇంకా ఉన్నాయి, స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ అయితే చూడదు.
ఇటాలియన్ క్రేప్ చూద్దామా ఇప్పుడు? చాలా రోజులు అయిపోయింది ఈ చీరలు చూపించక. ఎన్ని డిజైన్స్ ఉంటాయండి ఇందులో అయితే.
Pure Italian crepe madam. Creepers పైన డీప్తో మనకి ఫారెస్ట్ థీమ్ వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్.
ఆఫ్ వైట్.
ఇవన్నీ 2395 రేంజ్లో వస్తుంది. ప్యూర్ ఇటాలియన్ షేప్స్, చాలా లైట్ వెయిట్.
2395.
2395.
ఒక చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది ఇంకా.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు సేమ్ డిజైన్లో బల్క్ ఆర్డర్ కావాలన్నా ఇస్తాం మేడం విత్ ఇన్ షార్ట్ టైంలో. Multi colour concept. వీటన్నిటికీ కూడా బ్లౌజ్ బుటీ బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్గా కాకుండా బుటీ బ్లౌజ్.
Black and green combination, contrast green colour buti blouse. అసలు ఈ శారీ కూడా మంచి పేస్టల్ కాంబినేషన్ మేడం, ఐస్ బ్లూలో లైటర్ షేడ్. ఇది కూడా చాలా బాగుంటుంది.
చాలా ఉన్నాయండి డిజైన్స్ ఇందులో కూడా. 2395 కదా?
2395.
ఓకే.
క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తుంది మేడం సఖి.
బటర్ సిల్క్లో చెప్పారు కదా ఎంబ్రాయిడరీ వర్క్ అని, అది బాగుంది
బటర్ సిల్క్ పైన ఎంబ్రాయిడరీ మేడం ఇది. లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్ కూడా, ఫాలింగ్ ఉంటుంది.
నిజంగానే. బటర్ అలా ఉంది, షైన్ అంతా. కలర్ చాలా బాగుంది చూసారా, చాలా లైట్ వెయిట్. ఈ వర్క్ కూడా బాగుంది. బ్లౌజ్ చూద్దామండి ఇందులో.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ ఇస్తూ బూటా ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా మనం చాలా చీరలకి మ్యాచ్ చేసుకోవచ్చు అండి, ఈ ఒక్క చీరకనే కాదు. బాగుంది కదా.
అదర్ శారీస్ పైన కూడా మ్యాచ్ చేయొచ్చు.
ఎంత కాస్ట్?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 3395,
3395 ఫ్రీ షిప్పింగ్తో.
all over India free shipping.
Colours చూడొచ్చు. ఇంకా బ్లౌజ్ అయితే చాలా బాగుంది, వర్క్ అయితే ఇంకా బాగుందండి.
మంచి గ్రీన్ కాంబినేషన్.
ఇట్లా డిజైన్స్ కొంచెం మారుతూ మారుతూ ఉంటాయి. ఇట్లా ఎంత బాగుందో చూసారా, ఇట్లా అనమాట. సో ఇట్లా కొన్ని పార్టీ వేర్ కలెక్షన్ అయితే నేను చూపించాను. స్టోర్లో చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చాయండి. ఒక్కసారి కుదిరితే మాత్రం స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.